మన కోసం ఏడిచేవాళ్ళు మనకి పనికిరారు. మనం ఎవరి కోసం ఏడుస్తాం, జీవితం అంతా ఇందుకే ఏడుపు. మనం మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళే చాలా ముఖ్యం మనకి. అప్పుడు జీవితం బాగుంటుంది. మనల్ని ఎవరు ప్రేమిస్తున్నారో వాళ్ళ వాళ్ళు నల్లగా ఉండి ఎర్రగా ఉండి ఐశ్వర్యం ఉండి లేకపోని ఏం పర్వాలా, మనల్ని ప్రేమిస్తున్నారు అదే వాళ్ళని వాళ్ళనే చేసుకోవాలి. ఆమె నువ్వు కావాలి అనేవాడు చేసుకోవాలి, కానీ మనం వాళ్ళని వదిలిపెట్టేసేసి ఎవడో కావాలి వాడి వెనకాల పట్టడం ఇటు ఎవడో నమ్మేస్తారు బట్టి. అన్నదమ్ముల మధ్యలో కూడా పోలికలు తేవద్దు. మీ అక్కయ్యకి వచ్చింది నీకెందుకు రాలా, మీ అన్నయ్యకి వచ్చింది నీకెందుకు రాలా. ప్రతి మనిషి యూనిక్, యూనిక్ అంటారు ఇంగ్లీష్లో. ప్రతి మనిషి ప్రతి జీవి పుట్టుక వాడి ప్రయోజనం కోసం వాడు పుట్టాడు. అది మంచిగా చేస్తా వేరే విషయం. వాడి వాడి పుట్టుకు ప్రయోజనం, ఒక కర్తవ్యం ఉంది ఈ సృష్టిలో జరగాల్సింది, అది జరిపే పోదంలో. అంతవరకు మీరు మమ్మల్ని పోదు. ఆడదైనా అంతే మొగాడైనా అందుకోసం పుట్టాడు. పెంచడం వరకే మన పూచివాడు ఏమవ్వాలో మనం నిర్ణయం చేయకూడదు. ఒకవేళ అమ్మ నేను ఏమవ్వాలనుంది నీకు అంటే నువ్వు మంచివాడైతే చాలరా, ఇంకేం వద్దు అంతే చాలు. వాడు వెంటనే మా అమ్మ నాకు అది ఒకటే చెప్పింది, మంచివాడు అయితే చాలని చెప్పింది. అది వాడు ఆ దృష్టిలో పెట్టుకుంటాడు. నువ్వు ర్యాంక్ సంపాదించాలి, డబ్బులు బాగా సంపాదించాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, బాగా పంపించాలి. ఏది పంపించేది ఇక్కడ అంటే వీడి డబ్బు సంపాదించడం మీద దృష్టి పెట్టి దొంగతనాలు చేస్తున్నాడు, దోపిడీలు చేస్తున్నాడు. మొత్తం మీద మా అమ్మకి కావాల్సింది మా నాన్నకు కావాల్సింది డబ్బు చెప్తే చదవక. మరి తల్లిదండ్రుల లక్ష్యాన్ని నెరవేర్చడమే పిల్లలకని చెప్పంటే అసలు ఆ లక్ష్యం మంచిదే ఉండాలి కదా. నువ్వు మంచివాడైతే చాలు, పెళ్ళి అయితే కాపురం చేసుకుంటే చాలు, విడాకులు లేకుండా భార్యను చక్కగా చూసుకో, గొడవలు పెట్టుకోకు, చాలండి, ఇంకేమక్క. సింహం లాంటి మనిషి కూడా ఒక్కోసారి జీవితంలో కొన్ని సమస్యలు వస్తుంది, ఒక సరుకు వెనక్కేసినంత కనపడతారు. ఈ శత్రు వ్యవహారం అనుకుంటే అయితే అయిపోయింది అయిపోయింది అలా అయిపోలేదు, ఆగు ఎలా ఆగు దిగుతాయి. ఒక అడుగు వెనక్కేస్తూ సింహం, ఎందుకని కుప్పించి ముందుకు దూకన. వచ్చిన సమస్య వచ్చిన దుఃఖమో తట్టుకోవాలి కదా. దానికి కొన్ని సమస్య పడితే ఈ లోపు ఏం చేస్తాడు, పూజ చేసుకుంటాడు బలాన్ని, శరీర బలాన్ని, మనోబలాన్ని, ధన బలాన్ని, కంద బలాన్ని అన్ని పూజ చేసుకుని ఒక్క దెబ్బ కొడతాడు. మళ్ళీ పాతికేళ్ళు లేవరు ఇక.